హలో అందరికీ, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. ఈరోజు మీ ముందుకు వచ్చేసి గోంగూర బజ్జీ అయితే తీసుకొచ్చేసాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. అది స్పైసీగా ఉంటే ఇంకా ఇష్టము. మేమైతే గోంగూర బజ్జీ అంటాము. ఇంకా మిగతా వాళ్ళు ఏమని అంటారో, ఏమి చేసుకుంటారో, ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రెష్గా గోంగూరని అయితే బాగా వాష్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఎలానో గోంగూర అయితే పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక టమోటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ ప్లేట్లో రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి కొద్దిగానే, ఎందుకంటే గోంగూర కొద్దిగానే ఉంది కాబట్టి అందులోకి చెక్క లవంగం, ఒక ఎండుమిర్చి, కొత్తిమీర, ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఒక గంట వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే మనము ఒక ఆనియన్ చూపించాం కదా, అది బాగా తరిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఆనియన్ అయితే వేగిపోవాలి. ఆనియన్ బాగా వేయించడం వల్ల దాని ఫ్లేవర్ అనేది గోంగూరకైతే వస్తుంది. అలానే కరివేపాకు తిరువాత కాబట్టి కరివేపాకు కంపల్సరీ ఉండాల్సిందే. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి నేను కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను. రెండు తగులితేనే గోంగూర అనేది పులుపు లేకోకుండా కారంగా బాగుంటుంది. అలానే ఒక్క టమోటా చూయించా కదా, అది కూడా చిన్నగా తరిగేసుకొని వేసేసుకొని మనము మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకొని బాగా వేపేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇంకా అలానే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న పుల్ల గోంగూర కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. అలానే విజిల్స్ రావడానికి చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా మసాలా అన్ని కలిపి వేస్తేనే గోంగూర అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వచ్చి త్రీ are five whistles పెట్టేసుకున్నాను. గోంగూర అనేది గిన్నెలో కూడా చేయొచ్చు. అలానే నేను టైం వేస్ట్ కాకోకుండా ఇలా కుక్కర్ విజిల్స్ పెట్టేస్తే కూడా గోంగూర అయితే రెడీ అయిపోతుంది. ఇందులో అయితే వాటర్ లేదు, కొద్దిగా ఉన్నాయి, అవైతే నేను కప్పులో తీసి పెట్టేశాను. అలానే పచ్చిమిర్చి కూడా కొద్దిగా తీసేసి ఇలా పప్పుగిత్తి తీసుకొని మెత్తగా ఎనిపేశాను. ఇంకా కుక్కర్లో నుంచి నేనైతే బౌల్లోకి వేసేసాను. నా గోంగూర బజ్జీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇది వైట్ రైస్లోకి అయితే అద్దిరిపోతుంది. వెంటనే వెళ్ళి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇంకా వీడియో మొత్తం అయిన తర్వాత నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎన్నో వస్తాయి. Thank you for watching. Bye.